Vani creativity channel చూస్తున్న మీ అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను చేప గుడ్ల ఫ్రై ఎలా చేయాలో నేర్పిస్తాను, అది కూడా చాలా సింపుల్గా. అయితే మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ముందుగా కడాయిలో ఒక మూడు గరిటెల వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. దీనికి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. అలాగే పచ్చిమిర్చిని ఒక ఐదు వరకు తీసుకొని వేసుకోండి కట్ చేసుకొని. అలానే పెద్ద సైజు ఉల్లిపాయలను ఒక మూడు సైజు ఉల్లిపాయలని కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. వీటినన్నిటిని బాగా మనం ఒకసారి కలుపుకోవాలన్నమాట. అంటే బాగా మంచి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా నేను ఫిష్ ఎగ్స్ ఉన్నాయి కదా, వీటిని కడిగి పెట్టుకున్నాను. ఇందులో నేను పసుపు, అల్లం, వెల్లుల్లి, అలాగే కారం, ఇంకా ఉప్పు వేసి కొంచెం ఇలా కలిపి పెట్టుకొని ఒక అరగంట సేపు ఇలా పెట్టుకున్నాను అనమాట. దాన్ని ఇలా వేసుకున్నాను. మీరు అలా ఫ్రెష్గా తెచ్చుకొని వేసుకుంటే ఏమీ వేసుకోకుండా ఇలా వేసుకోవచ్చు, కానీ నేను ముందు రోజు తీసుకొచ్చాను అనమాట. అందుకని అన్నీ కలిపి మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇలా మొత్తం అంతా మనం గరిటతోని ముక్కలు అయ్యేలాగా వాటిని స్మాష్ చేస్తూ ఇలా కలుపుకొని ఇలా చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. చూడండి, మూడు నిమిషాల తర్వాత చూస్తే ఇదంతా ఎలా పొడి పొడిగా అయిపోయిందో, అంటే గుడ్లన్నీ సపరేట్గా అయిపోయాయన్నమాట. సేమ్ ఇది గుడ్డు కూర ఎలా చేసుకుంటామో సేమ్ అలానే చేసుకుంటాము. కాకపోతే కొంచెం ప ఇది నీచు వాసన అనేది కొంచెం ఎక్కువగా వస్తుందండి. దానివల్ల మనం ఫ్రై అనేది కొంచెం ఎక్కువసేపు చేసుకోవాలి. గుడ్లన్నీ సపరేట్ అయ్యేలాగా చూసుకోవాలన్నమాట. ముక్క ముక్కలుగా ఉండిపోతే నీచు స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఈ పేస్ట్ని వేస్తున్నాను. ఇదేంటంటే ఆవాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి పేస్ట్ మాట. ఇంకా కారం హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలానే సాల్ట్ని వన్ స్పూన్ వరకు వేసుకొని ఇలా సెంటర్లోనే మనం బాగా ఆ పేస్ట్ని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మొత్తం కూరకి మనం కలుపుకోవాలి. మనం ఇది ఈ చేపగుడ్లను కడిగేటప్పుడే మనం నిమ్మకాయ వేసుకొని కడుక్కుంటే నీచు స్మెల్ అనేది ఎక్కువగా రాదండి. ఇప్పుడు చూడండి, మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు మనం మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. చూడండి, మూత తీసి చూస్తే ఇలా ఉంది, ఇంకా స్మెల్ అది పోయినట్టే. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఎంత బాగుందో. ఇది చూడటానికే కాదు, తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి, రోటీస్లోకి, ఇంకా ఉత్తిగా ఆనియన్ వేసుకొని తినటానికి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అయితే మరి మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే కామెంట్స్ని కూడా రాస్తుండండి. Thank you.